సో ఈరోజు కూడా ఒక రెసిపీ అయితే ట్రై చేస్తున్నా, చూడండి. సో ఇది వచ్చేసి శనగపిండితోటి అయితే చేస్తున్నా. సో మొత్తం అయినాక ఎట్లయితే నేను చూపిస్తా. చూడండి, ఇది మా హస్బెండ్ అయితే లేనిపోని రెసిపీలు అన్నీ చేస్తున్నావు అంటున్నాడు. ట్రై చెయ్యాలి కదా, మంచిగా ఉంటే నోటికి కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ రుచులు కూడా తింటున్నట్టు ఉంటుంది. ఎప్పుడు అవే పప్పులు, అవే టమాటా, ఆలుగడ్డలు. ఇంక ఇప్పుడు నాన్ వెజ్ ఉండదు కాబట్టి ఇంకా పప్పు, ఏమైనా ఫ్రైలు ఇవే ఉంటాయి. ఏదో రాజస్థాన్ రెసిపీ అంట, ట్రై చేస్తున్నా. సో చూడండి, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. కానీ దీన్ని తిన్నాక మా వాళ్ళ రియాక్షన్ ఏంటో చూడాలి. పిల్లలైతే schoolకి వెళ్ళిపోయారు. మా హస్బెండ్ అయితే జస్ట్ ఇప్పుడే మీటింగ్ ఉందని చెప్పి మళ్ళీ నారాయణపేటకి అయితే వెళ్ళిండు. మేబీ ఆఫ్టర్నూన్ రావచ్చు, అప్పుడు పెడదాం. పెడితే ఎట్లా ఉంది ఎట్లుంది అంటాడు అనేది చూద్దాం. అవి ఇవి రెసిపీలు ప్రయోగాలు ఎందుకు చేస్తావు అంటాడు మా ఆయన అయితే. నిన్న నేను వెళ్ళేటప్పుడు కూడా వర్షం పడుతుంది, దారిలంతా కూడా బురద బురద ఉంటే మంచిగా ఉండవు, చూపిస్తా అని చెప్పిన కదా. సో నాకు వెళ్ళేటప్పుడు టైం లేకుండే అనమాట, జస్ట్ 5 మినిట్సే ఉండే. అందులో వర్షంలో గొడుగు పట్టుకొని అట్లే వెళ్ళిపోయినా, వీడియో ఏం రికార్డ్ చేయలేదు. వచ్చేటప్పుడు మా హస్బెండ్ తీసుకొచ్చింది కానీ lunch బాక్స్లో ఫోన్ పెట్టేసిన. ఇంకా గమ్మున కూర్చుని వెనకాల ముందే వర్షం పడుతుంది, ఆ బేకరీ ఈ బేకరీ అని తిప్పుకుంటున్నా, ఎందుకులే తర్వాత చూపిద్దామని అయితే చూపించలేదు. సో ఈరోజు అయితే కొంచెం ఎండ అయితే వస్తుంది, చూపిస్తా, ఈరోజు చూపిస్తా. ఇక్కడ దాకా రోడ్లు బాగానే ఉంటాయి, అవతల తర్వాత బురద బురద ఉంటుంది. అందులో వర్షం పడటంతో నీళ్ళు గుంతల్లాగా ఆగి అసలు నడవడానికే ఇబ్బంది అవుతుంది అనమాట. నిన్న చూపించలేదు, ఈరోజు అయితే చూపిస్తా. సో road చూపిస్తా అన్నా కదా, ఇక్కడ దాకా బాగుంటుంది. అండ్ ఇక్కడ నుంచి చూడండి, అండ్ ఇక్కడ నుంచి చూడండి అంత గుంతలు, ఇక్కడ అంత ఇంతే ఇట్లే ఉంటుంది. ఆ ముందు దాకా ఇట్లే ఉంటుంది, చూపిస్తా. ఈ గల్లీ అంతా ఇట్లే ఉంటుంది. ఆ ముందు road వస్తుంది, అక్కడ నుంచి కొంచెం బాగానే ఉంటుంది. సో ఇక్కడ నుంచి road ఉంటుంది అనమాట. ఇటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు, కానీ ఇట్లా నేను స్ట్రైట్ వెళ్తా. ఇక్కడ నుంచి కొంచెం ముందు దాకా కూడా వర్షం పడితే ఇబ్బంది వెళ్ళడం. సో చూడండి ఇట్లా ఉంటుంది. ఇంకా కొంచెం ఈరోజు ఎండ కొడుతుంది కాబట్టి ఎండిపోయినట్టు కొడుతుంది, లేకపోతే బురద బురద. ఇంక ముందు నుంచి road వస్తుంది, కొంచెం పర్లేదు వెళ్ళిపోవచ్చు. సో ఇంక ఇక్కడ నుంచి అయితే road వస్తుంది, వెళ్ళిపోవచ్చు. కానీ ఫుల్ వర్షం కనుక పడింది అనుకో, road పైన నీళ్ళు అంతా ఆగుతుంటాయి, బండిలు అవి ఇవి వెళ్తుంటాయి కదా, అవన్నీ నీళ్ళు అనేది పడుతుంటాయి అన్నమాట. ఇబ్బందే ఉంటుంది ఫుల్ వర్షం పడితే. అందుకనే బండి మీద వెళ్ళడానికి చూస్తా. కానీ నిన్న మా హస్బెండ్ లేకుండే. ఇంకా మెయిన్ road తేరు కూడా road ఉంటే సరే అక్కడక్కడ గుంతలు గుంతలు ఉంటాయి, వాటర్ అంతా జామ్ అవుతూ ఉంటుంది.
అండి, చెప్పు ఊడిపోతుంది, ఒకటే పట్టుకుంది. చెప్పు ఊడిపోతుంది, జస్ట్ ఒకటే పట్టుకుంది. ఇప్పుడు schoolకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేదాకా కూడా ఉండాలి. మా హస్బెండ్ కనుక ఊరికి వచ్చేస్తే ఫోన్ చేస్తా. మెల్లగా నడవాలి, ఇదైతే చెప్పు కనుక పోతే అసలు నడవడానికి కూడా రాదు. నేను రెడ్ వేసుకుందామని చెప్పేసి వద్దులని చెప్పేసి వేసుకున్నా చూడండి, ఈరోజు ఊడిపోతున్నాయి. సో చూడండి, curry వీళ్ళకి నచ్చలేదంట, చక్కగా తింటలేరు. ఇగో మళ్ళీ snacks అవి ఇవి తెచ్చి కూడా తినిపిస్తున్నా, తింటలేడు. నచ్చలేదారా? కొంచెం ఉంది, ఇగో సగంలో సగం అయిపోగొట్టి అప్పటి నుంచి గల్లీ గల్లీ అందరూ వెళ్ళిపోయారు చూడండి. వీళ్ళేమో అంటే వీడైతే అసలుకే తింటలేడు. ఆట పెట్టిరుగా, ఇంకా సగం బాక్స్ అట్లే ఉంది. తిను, మళ్ళీ అందరు పోయి చూడు, అట్లే కూర్చుతున్నా, తినురు దెబ్బ దెబ్బ అందరు వెళ్ళిపోయారు చూడండి. చూడండి ఇక ఇంత అన్నం వదిలేసిర్రు, ఇప్పటిదాకా తిన్నదే ఎక్కువ కూర్చున్నా, ఇంక ఇంతైతే వదిలేసిర్రు. ఏమన్నా ఇప్పిస్తానే తిన్నావా రా అప్పటి నుంచి? ఏమన్నా ఇప్పిస్తానే తిన్నావు కదా, లేకపోతే తినకుంటే కదరా. snacks అవి ఇప్పిస్తానందుకే తిన్నాడు. చూడండి, school దగ్గర నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ అట్లనే వచ్చిన ఈ మసీద్ దగ్గరికి వచ్చి, ఇది మసీద్ అనమాట. మసీద్ దగ్గరికి వచ్చేసరికి ఊడిపోయింది. ఇంక ఇట్లా మళ్ళీ ఇట్లా మళ్ళీ ఇల్లు వచ్చేస్తుంది, కానీ ఇంక దీంతో అట్లే వెళ్ళాలి. ఆడ నుంచి ఇటు దాకా వచ్చిందంటేనే గొప్ప. ఇక్కడ కొంతమంది నన్ను చూసుకుంటా నా కాలుకి ఏమైందో అనుకుంటారు. ఇట్లా కుంటుకుంటూ నడుస్తుంటే నా కాలుకి ఏమైందో అనుకుంటున్నారు. కుంటుతున్నా కదా, గిదింత పోయింది, కాలుకి ఏమైందో అనుకుంటున్నారు. అయిపోయిందా? అదే మా ఇల్లు. ఆడదాకా ఈ గల్లీ పోయి గల్లీకి మళ్ళీ వస్తుంది. ఆడదాకా ఇట్లే ఉంటాను తప్పదు. చూడు ఎట్లా పోయిందో, మొత్తం కంప్లీట్గా పోయింది. 100 రూపాయల చెప్పులు కొంటే ఇట్లే ఉంటాయి. ఇవి 300 చూడండి, ఇవి బాగుండే, ఎంత తడిపినా బాగుంటాయి కానీ ఇవి వేసుకెళ్ళినా ఉండండి అని ఇవి వేసుకెళ్ళిన అయిపోతుంది. road మీద అయితే అందరూ నా కాలికి ఏదో అయిందని ఎంతమంది తిరిగి తిరిగి చూస్తున్నారు నన్ను అయితే. ఫ్రైడే కదా, ఈ గల్లీలో పెద్దగా మనుషులు ఉండకపోతుండే. ఫ్రైడే కదా, నమాజ్ చేయడానికి ఆఫ్టర్నూన్ చాలామంది వస్తారనమాట. అందరు ఏమైందని తిరిగి తిరిగి చూస్తుండే. ఇంకనే మీనే ఊడిపోయింది, అక్కడ కనుక ఊడిపోతే ఆ నుంచి తొబ్బుకుంటే రావాల్సి వచ్చేది. మా హస్బెండ్ ఫోన్ చేసి ఇంకా నేను నేరంపేటలోనే ఉన్నా అన్నాడు. అందుకే మెల్లగా ఆచి తూచి అడుగులు వేసుకుంటూ వచ్చేసరికి ఈడ ఊడిపోయింది. అవి 100 రూపీస్ చెప్పులు అట్లే ఉంటాయి. సో లాస్ట్ ఇయర్ నేను 300 కొనిండే అనమాట. అవి అయితే మంచిగా 1 ఇయర్ దాకా వచ్చిండే. అవి తొక్కి తొక్కి పాతవైనా అని చెప్పేసి పడేసిన. ఆ రెడ్ కూడా వేసుకెళ్ళింటే అయిపోతుండే, కానీ ఇవి ఊడిపోతే నాకు తెలియదు కదా, మంచిగా ఉన్నాయని వేసుకుని పోయినా. కొనుక్కోవాలి కొత్త జత. కొత్త జత కొనేదాకా రెడ్ వేస్తే, ఆ రెడ్వి నేను ఫ్లిప్కార్ట్లోనో అమెజాన్లో బుక్ చేసిన, కొంచెం సైజ్ పెద్దది వచ్చిందనమాట. అందుకనే నేను పెద్దగా దాన్ని యూజ్ చేయను, ఎప్పుడో ఒకప్పుడు యూజ్ చేస్తా. కొనుక్కోవాలి, కొనుక్కున్నంత వరకు దాన్ని యూజ్ చేయాలి.
ఎలా చేయాలి దోశలు మంచి.
ఎట్లా?
పిండి పిండి చేస్తే మాకు ఇష్టం లేదు. మంచిగా
ప్లే దోశనే మంచిగా ఉండేది నాకు.
రోజు మంచి చేయనా?
ఇది మంచిగా ఉంది, 2 డేస్ మంచిగా ఉంది.
ఈరోజు మన 2 డేస్ నుంచి మంచిగా చేస్తున్నా, నచ్చినాయా?
మంచిగా.
రోజు ఎట్లా చేస్తాం మళ్ళీ? అప్పుడు ఎట్లా చేస్తుంటే?
అప్పుడు బాగా.
ఎట్లా ఉంటుండే? ఇప్పుడు ఎట్లా ఉంటుండే?
అప్పుడు బాగాలేదు.
పిండి పిండి ఉంటుండేనా?
అప్పుడు పిండి పిండి ఉంది.
పిండి పిండి ఉంటే మీకు నచ్చాయా?
మంచిగా.
సర్లేద్దా, పెట్టుకోదా, బ్యాగ్లో పెట్టుకో. ఏడు షట్టర్ చూడండి ఇక. నిన్న ఈ హ్యాండ్ పోయింది కదా, ఈరోజు హ్యాండ్ పీకేసేసిన, కొత్త షట్టర్ కొనేదాకా వేసుకోనని. ఎందుకంటే మస్తు కంటిన్యూగా వర్షం పడుతుంది, చలికి తట్టుకోలేం కదా. అందుకే న్యూ మోడల్ బాగుందంట, వీడికి నచ్చిందంట, తేవాలి కొత్తది.
నాకు కొత్తది.
నీ కూడా వద్దాం ఫస్ట్, నాన్న టైమే ఇస్తలేడు. రోజు ఆ ఊరికి ఈ ఊరికి పోయేసి వస్తాడు.